చూడప్పా, వజ్రాలు ఏరుతా ఉండేదే జనాలు. ఏమంత హైటెక్ గాడీలన్నీ వచ్చిండారు అంతా చూడు. ఇగో, ఓహో, ఓహో. చూడు గాడీల్లో. అంతా కార్లు. లారీలన్నీ వచ్చేసిండారు. వజ్రాలు ఏరుతా ఉండేదంట, వజ్రాలు చూడు, చూడు. అబ్బా, ఏం జనము. ఓహో. చూడు, మా ఇంట్లో వాళ్ళు ఏరుతా ఉండారు, చూడు, చూడు. మా ఇంట్లో వాళ్ళు ఏరుతా ఉండారు. ఏరండి, ఏరండి, చిక్కిన ఏమన్నా? ఏరండా. చూడు, ఎట్లా ఏరుతా ఉండారు. ఒక చూడు. ఓహో, చూడు. మంచి మంచి కార్లు, ఏపీ కార్లు. ఓహో, ఆడ చూడు, ఆడ. ఓ, పెద్ద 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 కార్లలో వచ్చేసిండారు. అబ్బా. వజ్రాలు నేను తప్పు అనుకోవటం రియలీనే. ఏమన్నా చిక్కినా? ఏమన్నా చిక్కిందా? వాళ్ళకి చిక్కిందా? ఓ, చూడు, వాళ్ళకి చిక్కిందంట, చూడు, వాళ్ళు పోతాడు, చూడు, వాళ్ళకి చిక్కిందంట. భోజనాలు తింటాడు, చూడు, చూడు. ఇడికే భోజనాలు వచ్చేసిండాయి. ఆడ చూడు గ్యాంగ్. ఇది తొక్కితేనా చిక్కేదా? తొక్కితే చిక్కేదా? ఓహో. ఇదేం తొక్కుతా ఉంటారా? మీకేమన్నా చిక్కిందా? ఇంకా చిక్కలేదా? ఇట్లా తొగాల ఇట్లా. తొగండి, తొగండి, తొగండి. తొగండి, తొగండి, తొగండి. మీది యా ఊరు? మీది?
మాది యాడికి.
యాడికే?
మీది యా ఊరు?
బెంగళూరు.
బెంగళూరా?
మంత్రాలయ పోయింటిమి. వస్తాంటిమి, మేము టీవీలో చూసిండాము. రియల్లీ చూసి దిగుతుంది. చూడక మా ఇంట్లో నిలిచిండా చూడతావా? చూడు తొగే కగో, తొక్కుతా ఉండా చూడి. చూడక మా ఇంట్లో వాళ్ళు, అగో. చూడక వాళ్ళు ముగ్గురు. ఓ, ఊరికే చూసిండాను, చూడండి అని. ఓహో, ఏం జనం చూడబ్బా, ఈవు జనము. ఎవరు అబ్జెక్షన్ చేసేదా? అబ్జెక్షన్ ఎవరు చేసేది ఇక్కడ? అబ్జెక్షన్ చేసేది ఎవరునా? ఈ జమీన్ వాళ్ళు? ఈ జమీన్ వాళ్ళు?
మీది ఏమన్నా చిక్కినా మీకే? వాళ్ళకేమో చిక్కినా అంటావునా? మీకేమైనా చిక్కిందా అమ్మా?
ఎవరికి దొరకలేదు.
ఎవరికి దొరకలేదా? మీరు ఎన్నాళ్ళు ఇంకా చేస్తూ ఉంటారా? ఈ పొద్దు వచ్చిండారా? మీరా? ఈ పొద్దేనా? అదృష్టమో చిక్క, కొట్టండి, కొట్టండి, చిక్కుతుంది. ఇంకా తొగండా. చూడు పాపం, వీళ్ళు గుంత కొట్టేసిండారు.
మీరు ఎప్పుడు వచ్చినారు?
మేము దేవస్థానంకి పోయి వస్తా ఉంటే మేము టీవీలో చూసింటిమే, బెంగళూరు వాళ్ళు మేము. దానికి ఇంత జరముండే దానికి పోతా ఉండే వాళ్ళు నిలిపేసి ఊరికే వచ్చిండాం, ఇట్లా మాట్లాడేసుకొని పోదాం అనేసి. మీకేమైనా చిక్కిందా? ఇగమ్మా చిక్కింది వీళ్ళకి. అవునా? ఉండ, ఉండ, ఏమో చిక్కిందంటే వీళ్ళకి. ఉందా? చూపి. ఉందా?
తెల్ల వజ్రం, తెల్ల రాయి.
వజ్రాయి, వజ్రం కాదు ఇది. ఏ రాయి. ఆహా. ఇది చూడు, వజ్రం అంటుంది. మీకు చిక్కలేదమ్మా? మాపుతానికి ఏమో చిక్కింది తొగండమ్మా. చిక్కింది అందరికీ నేను. ఎవరికే? ఈ బిడికా? ఉండ్రా, ఆ బిడి తక్కువ పోదాం రా. చూడు, ఆ బిడికి చిక్కిందంట. బిడ్డ పిల్లకి. ఆ? ఎవరికే? వాళ్ళకా? ఆ? ఏమ్మా, భోజనాలు అంతా ఎత్తుకొచ్చి అంటున్నారా? చూడు, భోజనాలు ఎత్తుకొచ్చినారు వీళ్ళు. ఆ? అదే. చిక్కలేదా? తొగాల, వాళ్ళు తొక్కుతా ఉండలేదా? చూడు, ఇప్పుడు చిక్కిందంట. ఆ? తొగల, తొగల. ఏ, ఏందమ్మా, ఏడ చిక్కింది మీకు? ఎందా వజ్రమా? అవునా? వజ్రం చూసి ఎక్కువ వస్తుందా? ఇవంతా మీరు చేపించిండేదా వజ్రాలు తొగేకే? చేపించుకోండేదా?
ఇవే కొనుక్కోండేటివి.
అవునా?
ఒకటి చిక్కింటే చూపియండి, ఎట్లుందో చూసేదానికని.
నాకైతే చిక్కలేదు, వాళ్ళు చెప్తుంటారు అట్లా అంతే.
అవునా?
ఎట్లుంటుంది మీకు తెలిసిన అది?
చిరా, చిరా, నువ్వు వజ్రం తొగరా. చూడరా వజ్రము. పదండి, పదండి, టైం అవుతుంది. నీలిగా ఉంటుందా? నీలిగా ఉంటుందా? చూడుతా ఉంది, నీలిగా ఉంది, ఇదిగో. చూడు.
చిక్కినా చిక్కని లేరు.
అదేమో నీలిగా అనుకోండి.
ఇందాక ఒక ఆయన వచ్చిండు, ఆయన దగ్గర ఉన్నాయి.
రా కలమ్మా, రండి.